ఇక రేపు ప్రాతకాలం రణభూమిలో ప్రవేశించే నేను ఒక హృదయం లేని మృగంలా మారతాను. శత్రువుల రక్తం తాగే మృగంలా, రక్తం తాగే మృగంలా, రక్తం తాగే మృగం.
ఈ రోజు యుద్ధంలో మా పెద్ద తండ్రి పాండవుల సైన్యాన్ని ధ్వంసం చేసేస్తారు సంజయ. నేననుకుంటున్నాను ఈ రోజే ఈ యుద్ధానికి అంతిమ రోజు కావచ్చు. ఈ రోజు నా పుత్రుల విజయం, ఆ పాండుపుత్రుల పరాజయం, ఇది మాత్రం తథ్యం. ఇప్పుడు చెప్పు, రణభూమిలో ఈ క్షణం ఏం జరుగుతోంది?
పాండవ సైన్యం తమ వ్యూహరచన చేస్తున్నారు మహారాజా.
సేనాపతి దృష్టద్యుమ్న, మా అగ్రజునితో కలిసి వెళ్లి వ్యూహం మధ్యలో ఉన్న దుర్యోధనుని చుట్టుముట్టండి. సోదర భీమ, నకుల, సహదేవ, మీరు కౌరవ సైన్యంపై పశ్చిమ దిశగా వెళ్లి దాడి చేయండి. ద్రోణాచార్యులను ఎదుర్కోవటం మీ ప్రథమ కర్తవ్యం. విరాట మహారాజు, అభిమన్యుడు, నేను పితామహుడు మాతో యుద్ధం చేసేట్టు ప్రేరేపిస్తాం.
అగ్రజ, మీరు ఆ దుష్ట దుర్యోధనుడి వ్యూహం చెదిరిపోగానే వానిపై దాడి జరపండి.
సైనికులారా వినండి, శీఘ్రమే మీకు కేటాయించిన ప్రదేశాలకు చేరుకోండి. వ్యూహ నిర్మాణం మొదలవుతోంది. హర హర మహాదేవ!
హర హర మహాదేవ! హర హర మహాదేవ!
హర హర మహాదేవ!
పితామహ, వ్యూహరచన చేయమని ఆదేశం ఇవ్వండి. మీరు ప్రతిజ్ఞ చేశారు, ఈ రోజు మీరు పాండవుల సైన్యాన్ని ధ్వంసం చేస్తానని.
ప్రతిజ్ఞలు వ్యూహరచనలతో కాదు, సంకల్ప బలంతో పూర్తవుతాయి యువరాజా దుర్యోధన.